హాయ్ అండి అందరికీ, welcome to our channel. ఎలా ఉన్నారు? అంతా బాగున్నారు కదా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈ రోజైతే చాలా రోజుల తర్వాత సెలవుకి వెళ్ళామన్నమాట. మాకు నెలకు సెలవు ఉందన్నమాట. నెలకు సెలవు ఉన్నా కూడా మధ్య మధ్యలో ఒక నెల అయితే ఎగ్గొట్టి వెళ్తామన్నమాట సెలవుకి. ఏంటక్కో మధ్య మధ్యలో సెలవు ఎగ్గొట్టడం ఎందుకు, మాకు సెలవు లేక మేము బాధపడుతుంటే సెలవు ఉండి కూడా ఎందుకు వెళ్ళట్లేదు అక్క అనేసి మీరు అడగొచ్చు. దానికి కూడా కారణం ఉందండి, అది కూడా చెప్తాను. ఇక ఇంటి దగ్గర స్టార్ట్ అయ్యి ఇంకా డైరెక్ట్గా అయితే మాలియాకి అయితే వచ్చాము. మాలియాలో ఇది గ్రాండ్ హైపర్ షాప్ అండి. ఇది గ్రాండ్ హైపర్లో అసీర్లు తీసుకుందామని వచ్చామన్నమాట, చర్చి దగ్గర పట్టుకెళ్ళడం కోసం. అసీర్ అంటే మనం జ్యూస్లు అంటాం కదా, అరబీలో అసీర్ అంటారనమాట. ఒక బాక్స్ అయితే తీసుకున్నాం. బాక్స్ని వచ్చేసి అరబీలో కర్టూన్ అంటారు. 2 బాక్సులు పట్టుకెళ్దాం అనుకున్నాను కానీ మొయ్యలేక ఒకటే బాక్స్ తీసుకున్నాను అనమాట. ఇక్కడి నుంచి అక్కడ నడవాలంటే పావు గంట టైం అన్న పడుద్ది. మేము నడిచి నడక అయితే అరగంట పైనే పడుద్ది. బాతులు నడిచినట్టు ఎక్కడ నడిచినా అక్కడే ఉంటాము, ఈ బరువులతో ఎక్కడ నడుస్తాం అనేసి ఒక ప్యాకెట్ అయితే ఒక కర్టూన్ అయితే తీసుకున్నాను నేను. 2 అయితే మొయ్యలేక ఇంకోసారి వచ్చినప్పుడు ఇంకోటి తీసుకుని పట్టుకెళ్దాం అనేసి ఒకటి మాత్రమే తీసుకున్నాను అనమాట. ఏదో వీడియో తీసుకుందాం కదా అనేసి వీడియో తీస్తుంటే ఆ షాప్ అతను మాత్రం ఏదో దొంగలు చూసినట్టు చూస్తున్నాడండి. ఏదో జీడిపప్పులు బాదం పప్పులు ఎత్తుకెళ్ళిపోయినలా కనిపిస్తామో ఏంటో మరి, దొంగలు చూసినట్టు చూసాడు. నాకైతే భయం వేసింది వీడియో తీయడానికి. నా ఫ్రెండ్ ఏమో తీ తీ వీడియో తీయ అంటుంది. నా వల్ల కాదు, కొంచెం నువ్వే వీడియో తీసి పెట్టనేసి ఫోన్ అయితే తనకి ఇచ్చేసాను అనమాట. తనే తీసింది.
మొఖం తీసే.
ఎంత వచ్చింది? 66. ఏం పోయింది అప్పుడే?
దిగేయమంటుంది, అయిపోయింది.
దిగే, నేను ఎక్కుతా.
ఎంత వచ్చిందే? 60.
ఏ 60, 67.
67 వచ్చింది.
అది 66.
ఎప్పుడు సెలవుకు వచ్చినా ఇలాగ వెయిట్ చూసుకోవడం మాకు సరదా అనమాట. అప్పుడప్పుడు ఇలా చూసుకుంటాము. మొన్న వచ్చినప్పుడైతే నేనైతే 64 ఉన్నాను, తనైతే 63 ఉందనమాట. ఇప్పుడైతే మరి 67 వచ్చాను. అంటే 2-3 కేజీలు అయితే ఎగస్ట్రా వచ్చామన్నమాట. ఏమో మిషన్ తప్ప లేక 2 గోల్డ్ ఎగస్ట్రా తిన్నామో మాకు అర్థం కాలేదు. ఇప్పుడు ఆ షాప్ దగ్గర నుంచి బ్రిడ్జి వరకు వచ్చామంటే సగం దూరం నడిచి వచ్చేసినట్టే. ఇప్పుడు ఈ బ్రిడ్జి దాటి అవతలకి నడిచి వెళ్ళాలన్నమాట. ఈ బ్రిడ్జి ఎక్కి పైకి అప్పుడు ఆ కింద దిగితే దగ్గర దగ్గరికి వచ్చేసినట్టు.
ఏమా అలసిపోయినావా బిడ్డ?
వీడియో సరిగా రాకపోతే ఏమనుకోవద్దండి, మాకైతే వీడియో తీయడం రాదు. ఇక ముందు నేర్చుకోవాలి వీడియో తీసేది ఎలాగనేసి. మా ఫ్రెండ్ అయితే తెగ తిప్పి పడేసింది ఫోన్ని. సెల్ఫీలు దిగమంటే తోక ఎత్తిన కాక ఒకటి, తోక దించిన కాక ఒకటి అని తెగ దిగుతూ ఉంటుంది సెల్ఫీలు అయితే. సెల్ఫీలు అంటే ఎంత పిచ్చి అంటే చాలా పిచ్చి తనకి. ఎన్ని సెల్ఫీలు దిగిద్దో. నా మాట అబద్ధమైతే ఎదరికి వెళ్ళిన తర్వాత చూడండి, అక్కడ కార్లు ఉన్నాయి. అక్కడికి వెళ్ళిన తర్వాత ఏమంటుందో మీరు వినిపించుకోండి. పని చేసాను ఇంకోటి నీకు అంటగట్టవలసింది. బరువు మొయ్యలేకపోతున్నాను. హోల్సేల్ కార్లు, హోల్సేల్ కార్లు అంటున్నాను.
కార్లు మధ్యలో నిలబడుకుని
మధ్యలో నిలబడా ఎల్లు నుంచో అయితే నేను తీస్తాను.
తీస్తావా?
ఇక్కడ నుంచోరా నేను? ఇక్కడ నుంచోనా?
ఎన్ని దినాలైందే నేను చూసి, ఒక్కసారి నేను చూడంగానే దిల్ ఖుష్ అయిందే.
ఇక ప్రేయర్ అయిపోయిన తర్వాత మళ్ళీ తిరిగి అదే షాప్కి వచ్చామన్నమాట, పవిత్రమైన పానీపూరి తిందామనేసి. ఈ పవిత్రమైన పానీయం మళ్ళీ ఎక్కడ దొరకదు, మిస్ అయిపోద్దేమనేసి గొంతుకులు అయితే పోసుకున్నానండి. దగ్గలేక చచ్చాను నేనైతే. అయినా ఏమాత్రం తగ్గలేదు, మొత్తం ప్లేట్ అయితే లాగించాను. నా ఫ్రెండ్ అయితే తక్కువ తింది, 4-5 తిందనమాట. ఉన్నాయి నేనే తిన్నాను. ఎంతైనా పానీపూరి కదా. అయినా ఏ మాటకి ఆ మాట అండి, మన ఇండియా టేస్ట్ అయితే రాలేదు. మన ఇండియాలో అయితే ముక్కులు మూతులు అన్నీ తుడుచుకొని పవిత్రమైన పానీయంలో చేతులు ముంచేస్తారు కదా, అందుకే అంత రుచిగా ఉంటాయేమో. ఇక్కడైతే గ్లాసులు గట్రా పోసి నీట్గా ఇచ్చారనమాట, అందుకే ఆ టేస్ట్ రాలేదు మన ఇండియాలో ఉన్న టేస్ట్. అలాగే పవిత్రమైన పానీపూరి లవర్స్ ఎవరన్నా ఉంటే కింద కామెంట్ చేయండి.
చూడు ఇట్లా. ఈ పక్క కుదరా ఉన్నాయి, కుదరాలు.
అలాగే ఇది వచ్చేసి లూలు హైపర్ అండి. ఇది ఇక్కడైతే ఆఫర్లు ఏమైనా ఉన్నాయేమో సరదాగా చూద్దాం అనేసి వచ్చాము. చాలా రోజులు అయింది ఇక్కడికి వచ్చి, మళ్ళీ ఇప్పుడు వచ్చామన్నమాట. అయితే ఇక్కడ ఆఫర్లు అయితే ఏం లేదండి, అన్ని రేట్లు అయితే గోప గుయ్యమని ఇలాగ ఉన్నాయి. Kuwait కూడా చాలా మంది ఇక్కడే షాపింగ్ చేస్తారనమాట. ఏదో ఇదంతా మాదే షాపు, మా తాత మాకు రాసి ఇచ్చాడు అన్నట్టుగా మొత్తం షాప్ మొత్తం తిరిగాం. కానీ పిల్లోళ్ళు పెద్దోళ్ళు కూడా ఉన్నాయి కదా, పెద్దోళ్ళు పిల్లోళ్ళు కూడా ఉన్నాయి. ఎంతెంత రేట్లు అంటే ఏంటి ఇక్కడ ఫ్రీ అని రాశారు, అందులో ఆఫర్లు అని పెట్టారేమే. ఒకటి కొంటే ఒకటి ఫ్రీ అని పెట్టి ఆఫర్లు అని పెట్టారు. చొక్కా రేట్ చూసి 4 నోసు, ఇది బెస్ట్ ఆఫర్ అనమాట. ఇది ఇదేటి వెళ్ళిపోయింది. చూడు చూడే, రెండేమైనా ఉంది మరి పైన చూడు. అడుగు ఎంత అది.
ఓకే.
అమ్మో ఇక్కడ ఆఫరే, 2 దినాలు పర్లేదే, తీసుకుంటావా?
తీసుకున్నా.
లోపల అది పొడవుగా ఉందని చూడు, బ్యాగు తగిలించుకునేది బెల్ట్ ఉందా? బైబిల్ అది పెట్టుకుంటా బాగుంటుంది.
లేదు,
లేదా
తీసుకున్నామే. ఇది ఒకటి తీసుకున్నాము. కలర్ చూడు, కలర్
కలర్ చూడు, మంచి కలర్.
లోన్ వేసుకున్నా.
మొత్తం షాప్ అంతా తిరగ్గా తిరగ్గా లింగు లింగుమంట చెరో బ్యాగ్ అయితే తీసుకున్నాము. ఇక్కడ ఉన్న రేట్లు చూస్తే ఇది ఒక్క బ్యాగ్ అయితే మాత్రం తక్కువ అనిపించింది.
పూలకు సంబంధించినవి.
2 దినార్లు అంట ఒక్కో బ్యాగు. చెరో ఒకటి తీసుకున్నాము. అలాగే హ్యాండ్ బ్యాగ్ ఎలాగుందో కామెంట్ చేయండి. అలాగే ఇంకో వస్తువు కూడా తీసుకున్నానండి, చాలా అవసరం అనేసి. అది కూడా నేను మరో వీడియోలో మీకు షేర్ చేస్తాను.
టీవీలో అడ్వర్టైజ్మెంట్ వస్తుంది.
దానికైతే పెద్ద మొత్తం అయింది. దానికి అమౌంట్ ఎంత అయింది, ఏం తీసుకున్నాను అనేసి ఇంకో వీడియోలో మీకు షేర్ చేస్తాను. ఈ వీడియో ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
4.
ఏం మెరూనా? ఇదే కదా,
నువ్వు అది తీసుకున్న వైట్
రెండు ఒకటే.
అది మా అప్ప ఆగదు, ఇదైతే తీసుకో.
ఎల్లోదా? మెరూనా?
Maroon colour
ఇదా?
బాగుంది కదా. వైట్ బాగుందా అది బాగుందా?
మాపకైనా ఇది పెట్టుకో. నేను ఇక్కడే వాడుకున్నాను అనుకున్నాను.
సరే నాకు ఇది తీయి, నువ్వు అది తీసుకో.
నాకు ఎల్లో ఇప్పుడు నేను పెట్టుకోనియా.
చూసుకోగలదు రంగులు తెలియట్లేదా?
ఇది పదా. ఎక్కడ వేసేది? బిల్ వేసేదా?
ఎల్లో ఇది తీసుకో అక్కడికే.
నీకే.
ఏమి నా బ్యాగ్ నువ్వు సెలెక్ట్ చేస్తున్నావు ఏంటి?
ఇది బాగుంది, ఇది ఇంకా కాడలేదు సిండాలు.
సరే అన్న తీసుకో. ఇక్కడ ఎవరో పెద్ద పాప ఉందే. గాజులు ఉన్నాయి ఇక్కడ, గాజులు
విన్నారు కదా, ఇదండి మా బాధ. సెలవుకు రావాలంటే గాజులున్నాయి చూడంటే మా డబ్బులు ఉండొద్దా అనేసి అని అడుగుతుంది మా ఫ్రెండ్. అదే మా బాధ అనమాట. ఈ గాజులు అయితే ఒక్కో సెట్ వచ్చేసి 3 దినార్లు 4 దినార్లు ఉందండి. రేట్లు అయితే అంత ఎక్కువగా ఉన్నాయి ఇక్కడ షాప్లో. బయటకు వచ్చామంటే షాపులన్నీ తిరిగి ఏదో ఒకటి కొనుక్కోకుండా అయితే ఉండము, ఏదో ఒకటి కొనుక్కుని వెళ్తాం అనమాట. అనవసరమైన ఖర్చులు అయితే చేయం, కానీ ట్యాక్సీకి వాటికి వీటికి చాలా డబ్బులు అయితే అయిపోతాయి మాకైతే. చాలామంది అడుగుతున్నారు ఎక్కడ ఉంటావు అక్క, నువ్వు ఉండే మందక ఏంటని అడుగుతున్నారు. నేనైతే Kuwait లో ఉమ్లిమాన్లో ఉంటానండి. నేను ఉండే మందక పేరు ఉమ్లిమాను. ఉమ్లిమాన్ నుంచి ఇక్కడికి రావాలంటే ఛార్జీలు అయితే మాకు బోల్డంత అయిపోతాయి. మాకైతే ట్యాక్సీలు అవి దొరకవు, పని కట్టుకుని ట్యాక్సీ కట్టించుకుని రావాలన్నమాట ఫాహిల్ వరకును. ఫాహిల్ నుంచి మళ్ళీ బస్సుకు రావాలి. చాలా ప్రయాణం అయితే దూరం, అంతే ఖర్చులు కూడా ఉంటాయి మాకు.
చూస్తున్నానే.
ఈ కొనుక్కునే సామానం కంటే ఛార్జీలు ఎక్కువ అవుతాయి అనమాట.
ఏం తీసుకుంటా? ఎంత ఏం తీసుకుంటా?
ఇది చూడు, దినార్ నూసంట మనం వాడు ఎంతకున్నావా?
దినారు.
దినార్ నూసంట అది దినార్నా?
అక్కడ దినార్కే తీసుకున్నాను కదా, ఇక్కడ దినార్ నోసా?
అరకిలోనా? ఇది ఎక్కువ అంటావా? ఇది తీసుకుని 15.
ఎంతెంత ఉంటాయి రేట్లు ఇవి?
దినారు 850 పైసలు. లే. ఖాళీ ప్యాకెట్లా?
తాగేసిన ప్యాకెట్లా?
ఓ, ఖాళీ ప్యాకెట్లా? ఖాళీ ప్యాకెట్లో ఇది కింద చూడు, చింపేసిందారు.
ఇది వచ్చేసి Kuwait లో టవర్ అనమాట. ఈ టవర్ని మనం తాగేసిన పాల ప్యాకెట్లు ఉంటాయి కదా, ఆ పాల ప్యాకెట్లు ఖాళీ ప్యాకెట్లతో ఇలా డిజైన్ చేశారనమాట మొత్తం టవర్ని. నేనైతే కనిపెట్టలేకపోయాను, మా ఫ్రెండ్ అయితే కనిపెట్టేసింది. చాలా బాగుంది కదా. ఓకే అండి, వీడియో ఎలా కనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే ఒకసారి ఛానల్ సెర్చ్ చేసి మీకు నచ్చితే కనుక ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.